దేశ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా రాహుల్ గాంధీ చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ తూర్పుగోదావరి జిల్లా bjp ఓబీసీ మోర్చా అధ్యక్షుడు కాలెపు సత్యసాయిరాం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం రాజమండ్రి క్వారీ సెంటర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిర్వహించారు. ఈ నిరసన కార్యక్రమంలో bjp జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు గారు, జిల్లా అధ్యక్షుడు బొమ్మల దత్తు, bjp రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అడబాల రామకృష్ణ, ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడు కురగంటి సతీష్, ఓబీసీ మోర్చా మరియు bjp నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా నిరసన ప్రదర్శనలు నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు రాహుల్ పై నిప్పులు చెరిగారు.
అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగానికి వ్యతిరేకంగా దళితులకు ఇచ్చేటువంటి రిజర్వేషన్ని తీవ్రంగా మేము రద్దు చేస్తామనేటువంటి అంశాన్ని అమెరికాలో రాహుల్ గాంధీ ప్రస్తావించడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. దేశం అభివృద్ధి చెందాలంటే అన్ని వర్గాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందినట్లు. వాటి కారణంగానే దీని కారణంగానే దేశంలో రిజర్వేషన్లు కొనసాగించాలనేది ఎన్డీఏ కూటమి యొక్క ప్రధానమైనటువంటి ఎజెండా. దీని ఆధారంగానే వాజ్పేయి గారు ఎస్సీ స్కీమ్ అనే మరొక అనేక కార్యక్రమాల్ని వారు ప్రవేశపెట్టారు. ఈవేళ రాహుల్ గాంధీ గారు బరి తెగించి ఎస్సీల్ని సమాజానికి దూరం చేయాలని మాట్లాడే వైఖరి ఏదైతే ఉందో, చట్టపరమైనటువంటి చర్యల్ని అవసరమైతే వారి మీద తీసుకునేటువంటి ఆలోచనని న్యాయ కోవిదులు చట్టాన్ని, న్యాయ వ్యవస్థని కాపాడుతున్నటువంటి పెద్దలందరూ కూడా దీని మీద రాహుల్ గాంధీ మీద ఏ విధమైన చర్య తీసుకోవడానికి అవకాశం ఉందో ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి ఒక కన్స్ట్రక్టివ్ అయినటువంటి సలహాలు ఇవ్వాలని నేను జాతీయ కార్యవర్గ సభ్యుడిగా నేను కోరుకుంటున్నాను. ఇది ఇందిరాగాంధీ టైంలో మండల కమిషన్ని సరైనటువంటి ఆలోచన విధానం లేకుండా వ్యవహరించడం, అలానే రాజీవ్ గాంధీ కూడా మండల కమిషన్కి వ్యతిరేకంగా మాట్లాడడం, ఈ దేశంలో.